KarthikaMasam KarthikaPuranamParayanam 26వ అధ్యాయం. హరికృత దుర్వాస ప్రబోధనము. ఇట్లు దుర్వాసనుడు భూలోకమును మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరెను. దుర్వాసునుడు ఇట్లు ప్రార్థించెను: జగన్నాథ, బ్రాహ్మణ ప్రియ, మధుసూదన, సుదర్శన చక్ర సంబంధమైన మంటలు నాపైన పడకుండా రక్షించుము, రక్షించుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించు స్వామి, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చిన పాతకునకు నాకు ఈ శిక్ష తగియే ఉన్నది. వేల కొలది బ్రాహ్మణులలో నేను బహుపాతకుడను కాబట్టి నన్ను రక్షించుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెను గదా. కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహించవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందు దుర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసిన వాడై, ఓ స్వామి, నన్ను రక్షించుమని అనేక మార్లు దుర్వాసునుడు పలికినవాడా ఆయను. అంత హరి నవ్వుచూ ఇట్లని, దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అను మాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలే అగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడవు. బ్రహ్మస్వరూపుడవగు జటలతో గూడి భ్రుకుటీలమైన నీ ముఖమును చూచినచో ఎవరికి భయము కలగదు? మీ వంటి వారు స్వభావమునకు వికారము కలుగనివ్వరు కదా. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. ఆ సంగతి నీకు తెలిసియే ఉన్నది కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతి యుగమందు నేను అవతరించుచుందును. దుర్వాస, నీకు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణములేని శాపమును ఇచ్చితివి. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువుకును అపకారము చేయడు. సర్వభూతములందు నన్ను భావించుచు చరాచరములందంట తను నన్ను చూచుండును. అట్టివాణ్ణి వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చేదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నదో చేసుకొనవచ్చును. కానీ అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశి పారాయణ ముఖ్య కాలమునకు చేసెను. ఉదకపానమందే అందేది దోషమున్నది? ఉపవాసకాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము నిషిద్ధమై ఉండదా? దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేది సందు దొరకక దానినొక తప్పుగా చేసుకొని శాపమిచ్చితివి గాని విచారించిన అది దోషము అగునా? అప్పటికి నీకు అనేక విధములుగా ప్రార్థించిన నీవు కోపమును తగ్గించుకొనలేక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతర్వాసి అయిన స్వయంభువునైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమై పోవునను తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ 10 జన్మల శాపములను అంగీకరించి తిని. రాజు నీవు శాపమిచ్చుటకే ఎరుగడు వినలేదు. నీవు శాపమిచ్చు సమయమున రాజు, అయ్యో బ్రాహ్మణోపకారము కలిగినదే, ద్వాదశిని విడిచిన హరిభక్తి లోపించునను భయముతో జలపారాయణ చేసి తిని దానితో బ్రాహ్మణ తిరస్కారము ఆయనే కదా, హరి నన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనసు ఉంచి ఇతర విషయములను మరిచి తన శరీరమును తానే ఎరుగక ఉండెను. అట్లుండగా నీవు శాపమిచ్చితివి. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన 10 జన్మలు గమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడైన నేను అతని హృదయమందు నివసించియుండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపము కలిగెను కదా, దీన్నెట్లు చేయుదునని ఆలోచించి తిని. బ్రాహ్మణుని మాటలు సత్యముగా చేసితేనే నా భక్తునికి అనిష్టము కలుగును. శాపమును నివారించితినేని బ్రాహ్మణుని వచన సత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమౌటకు భక్త రక్షణ మౌటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించి తిని. భక్తులకు కలిగిన అంతులేని మహా కష్టములన్నింటినీ నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములందు సమబుద్ధి గలవాడు. అట్టి విషయమును ఎరింగియుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయస్సును ముఖ్యముగా చేసుకుని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకుని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవి కదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతికంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడవకూడదు. రెండు పక్షములందును మనుష్యులందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకూడదని వేదములందు పరమ ధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన ఎడల దోషము చెప్పబడి ఉన్నది. ద్వాదశి విడిచినచో ఏకాదశి విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించునను భయముతో వాడు జలపారాయణ చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి కదా. అంతటా విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరుచునంతలో దుర్వాసుని మాటలు అసత్యము బోధించతగదు అని తలచి నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చిన గ్రహించువారు లేరుగాన శాపము వృధా అగునని తలచి నివారించు భావముతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకుము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపములు నాకు వరమాయెను. నేను ఈ రూపములను ధరించి అవతారములు ఎత్తవలసి ఉన్నది. అమ్మా, నేను ఏ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించుటకును మానవులను రక్షించుటకును పెద్ద చేప అగుదును. దేవదానవుల సముద్రములను మదించు తరణి సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపున ధరించుటకు తాబేలును అగుదును. హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నీలాద్రితో నల్లకొండతో సమానమైన పందిని అగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధ జ్వాలల చేత దిగంతముల వ్యాపించుచు వికృతానుడైన మనుష్య సింహమునగుదును. లోకత్రయమును జయించి బిని బంధించి ఇంద్రునికి పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడు అంటే పొట్టివాడును అగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో కూడా క్రూర కర్మయుతుడైన పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడును అగుదును. రావణుని సంహారము కొరకు ఆత్మజ్ఞాన శూన్యుడైన రాముడును రాజును అగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగియు గోపీ కాముకుడైన రాజ్యము లేని కృష్ణుడగుదును. గోపీకాముకుడైన రాజ్యము లేని కృష్ణుడను అగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగి గోపీకాముకుడు అయిన రాజ్యము లేని కృష్ణుడు అగుదును. కలియుగమందు పాపమోహముల కొరకు బుద్ధుడను దితి కుమారుడైన పాషాండ మార్గోపదేశిని అగుదును. కలియుగానంతరము విప్రశత్రు ఘాతకుడునైన బ్రాహ్మణుడును అగుదును. ఇట్లు నాకు 10 జన్మలు కలుగును. ఈ 10 అవతారములు వినువారికి పాతక నాశనములు కలుగును. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణ పారాయణం 26వ అధ్యాయం సంపూర్ణం.